మేస్త్రి క్యా మేస్త్రి హలో.
ఈరోజు చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజుకి ఇచ్చేసిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు నమస్కారాలు. అదేవిధంగా చిరంజీవి గారు ఒక చిన్న స్థాయి నుంచి ఒక మెగాస్టార్ లాగా ఎదిగి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా సక్స్ ఇటు ఆర్థికంగా ఆదుకోవడం కానీ, అదే నటనలో కానీ అందరికీ స్ఫూర్తినిస్తూ ఆయన అరవై తొమ్మిదవ రోజు పుట్టిన అరవై తొమ్మిదవ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన.
ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. ఎంతోమందికి వినోదాన్ని కల్పిస్తూ అంచెలంచెగా ఎదిగి శత్రువుని సైతం ప్రేమించగలగా కుటుంబం అంటూ ఉంది అంటే అది మెగా ఫ్యామిలీ అని సగర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే ఎంతోమందికి రాజకీయ భవిష్యత్తు ప్రజారాజ్యం ద్వారా కల్పించిన వ్యక్తి, అన్ని కులాల వారికి అవకాశాలు కల్పించిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అందులో నేను ఒకడిని. అలాగే గతంలో పోలిస్తే ఈరోజు అందరితో పాటు యంగ్ డైనమిక్ లీడర్గా ఎదుగుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ అందరిని అందరి మన్ననలు పొందుతూ కరోనా కాలంలో ఆదుకున్న మహోన్నతమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి వేడుకలు ఈరోజు ఎంతో ఆనందంగా జరుపుకున్నాం. మా అందరి తరపు నుంచి, నరసరావుపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై చిరంజీవి.
ఈరోజు పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా నర్సరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో చిరంజీవి గారి జన్మదిన వేడుకల్ని జన సైనికులు, నర్సరావుపేట నియోజకవర్గ జనసేన నాయకులు కేక్ కట్ చేసి చిరంజీవి గారి ప్రతిభని, త్యాగనిరతిని, సేవా గుణాన్ని కీర్తిస్తూ జన్మదిన వేడుకలు జరుపుకోవటం అనేది జనసేన పార్టీ తరఫున మేము గర్వంగా భావిస్తున్నాం. భారత చలనచిత్ర రంగంలో మొక్కటం లేని మహారాజుగా వెలుగొందుతూ ఒక్క సినిమా రంగంలోనే కాకుండా సేవా రంగంలో బ్లడ్ బ్యాంకు, I bank స్థాపించి ఆయన అభిమానుల్ని సినిమాల వరకే పరిమితం కాకుండా సమాజ సేవ వైపుకి మరలించిన ఏకైక సినీ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే తెలుగు చలనచిత్ర రంగంలో చిరంజీవి అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి నేటికి ఉంది. మెగాస్టార్ చిరంజీవి సమాజ సేవతో పాటు రాజకీయాలు ఎవరి సొత్తు కాదు, రాజకీయాల్లోకి అల్పసంఖ్యాక వర్గాల్ని, మైనార్టీల్ని అందరినీ రాజకీయాల్లోకి తేవాలనే ఉద్దేశంతో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఈ రాజకీయాల్లో మిగిలిన వర్గాలను కూడా రాజకీయాల వైపుకు మళ్లించడంలో బీజం నాటిన ఏకైక వ్యక్తి కూడా చిరంజీవి అని చెప్పి మేము ఈ రోజున జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. చిరంజీవి గారి అభిమానులందరూ జనసేన కార్యక్రమాలని ఇంకా పెద్ద ఎత్తున సపోర్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా గతంలో చిరంజీవి జన్మదిన వేడుకల్ని ఎన్నిట్లో జనసేన పార్టీ కార్యంలో జరుపుకున్నాం. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే గతంలో జనసేన కార్యకర్తలు, జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, నిరంకుశిత విధానాల మీద పోరాటం చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ రోజున జన సైనికులు ఈ కూటమి ప్రభుత్వం తరఫున చిరంజీవి జన్మదిన వేడుకల్ని అత్యంత ఉత్సాహంతో చేసుకుంటున్నాం. మున్ముందు రోజుల్లో చిరంజీవి యువత, చిరంజీవి అభిమానులు జనసేన కార్యక్రమాలని, జనసేన ప్రభుత్వ నిర్ణయాల్ని స్వాగతించాలని చెప్పి అందరం కలిసి కూటమిలో సా ముందుకు సాగాలని చెప్పి నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై చిరంజీవి.